దీనికి ఒక కథ ఉంది, చెప్తా, మీరు ఆశ్చర్యపోతారు నిజంగాను. ramudu జన్మించాడు, మరణించలేదు. krishnudu జన్మించలేదు, మరణించాడు. పురాణాల్లో ఇదొక రహస్యం, లోతుగా చదివితే అర్థమవుతుంది. ramudu జన్మించాడు, మరణించలేదు. krishnudu జన్మించలేదు కానీ మరణించాడు. జన్మించకుండా మరణించడం ఏమిటి? జన్మించి మరణించకపోవడం ఏమిటి? జాతస్యకి ధ్రువో మృత్యుకు ధ్రువం జన్మ మృతస్య చ. కానీ కొన్ని రహస్యాలు ఎంత విచిత్రంగా ఉంటాయి అంటే లోపల నవ్వొస్తుంది. వేదాంతంలో నవ్వుకుంటాం మనం, ఏం చిత్రమరా అని. ramudu జన్మించాడు, మరణించలేదు. ramudu Kausalya గర్భాన పుట్టాడు, దశరథుని ఇంట్లో పుట్టాడు, అందరికీ తెలుసు, అందరూ చూశారు. జన్మించాడు కానీ మరణించలేదు. ఎందుకంటే ramudu నదిలో ప్రవేశించాడు. ఆయన శరీరం మళ్ళీ ఎవరూ తీయలేదు, ఎవరికీ దొరకలేదు. శరీరం దొరకనప్పుడు పోలీస్ స్టేషన్ చట్టం ప్రకారం మనిషి మరణించనట్టే లెక్క. మీరు ఎవరైనా మరణించాడు అని పోలీస్ స్టేషన్లో చెబితే మృతదేహం ఏదని అడుగుతారు ఖచ్చితంగా. మృతదేహం దొరకలేదు అంటే అనుమానాస్పదం అని పెడతారు అక్కడ, మరణించాడని చెప్పరు. అంచేతనే పురాణాల్లో లోతుగా పరిశీలించిన పండితులు ramudu మరణించలేదు అనేది, శరీరం దొరకలేదు, మరి ఏం చేయమంటారు? ఆయన వైకుంఠానికి వెళ్ళాడు, నీ ఊహ, ఎవరో చూడలేదు అక్కడ, ఫోటోలు తీరా. పైగా krishnudu జన్మించలేదు కానీ మరణించాడు. ఎందుకంటే krishnudu శరీరం దొరికింది, అడవిలో వారం రోజులు ఉండిపోయింది అక్కడ, అంత్యక్రియలు కూడా లేకుండా. తర్వాత వెళ్ళి అర్జునుడు దహనం చేశాడు దాన్ని, మరణం శరీరం దొరికింది. కానీ krishnudu జన్మించలేదు. ఎందుకంటే ఏ శరీరం krishnudu రూపంలో మరణించిందో ఆ శరీరంతో జన్మించలేదండి krishnudu. మీరు భాగవతం మూలం చదువుకుంటే అర్థమవుతుంది. దేవకీ గర్భం నుంచి krishnudu బయటపడగానే ఎలా ఉన్నాడంటే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయకరం సర్వలోకైకనాథం. దేవకీదేవి నొప్పులు పడుతూ ఉంటే బిడ్డ బయట పడకపోగా ఆవిడ నొప్పులు తగ్గిపోయే చెరసాలలో ఆకాశంలో విష్ణువు కనపడ్డాడు. ఇదేమిటి ఏం చూసింది ఆవిడ, నన్ను భరించలేవు నువ్వు, అందుకే నేనే బయటకు వచ్చాను ఆయన. లేకపోతే కాసేపు ఉంటే డాక్టర్లు సిజేరియన్ చేస్తారేమో అని భయం వేసింది, అందుకే వచ్చాడు. మహావిష్ణువు కూడా మామూలుగా రాడు, అనవసరంగా కోసేసేవాళ్ళు తయారయ్యారు కదా, అందుకని ఆయనకు భయం వేసింది. ఈ డాక్టర్లు తక్కువ వాళ్ళు కాదు, సిజేరియన్ చేసి పారేస్తారు, లేనిపోని గొడవ ఎందుకు వచ్చిందో ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఆకాశంలో చతుర్భుజ మహావిష్ణువుగా దర్శనమిస్తే, స్వామి నిన్ను నేను ఎలా భరించగలిగానయ్యా అంటే, పోన్లే అమ్మా నేనే నిన్ను భరించాను అన్నాడు ఆయన. అని నేను ఇప్పుడు చిన్నపిల్లాడ రూపం ధరిస్తాను, కంగారు పడకు, ఇలా జన్మించగానే మీరు మరోలా అనుకోకుండా ఎటువంటి మమకారము లేకుండా తండ్రి గారిని తొట్టులో కూర్చోబెట్టి తీసుకెళ్ళిపోమని చెప్పు, మిగిలినవన్నీ నేను చూసుకుంటా అని చెప్పాడు ఆయన. అంచేత జన్మించిన శరీరం krishnudu ఉందే, తర్వాత కనపడింది. అసలు జన్మించిన శరీరం అది కాదు, కానీ మరణించిన శరీరం అదే. అందుకే మన సంప్రదాయంలో ఏం చెబుతారంటే హాస్యానికైనా చమత్కారానికైనా ramudu జన్మించాడు మరణించలేదు, కానీ krishnudu జన్మించాడు కానీ జన్మించలేదు కానీ మరణించాడు అంటాడు. ఇది తాత్వికమైన రహస్యం.
పైగా ధర్మశాస్త్రం కూడా మృతదేహం దొరక్కపోతే మరణించినట్టు కాదు. తద్దినం పెట్టేటప్పుడు కూడా దానికి సంకల్పాలు వేరుగా ఉంటాయి. 12 ఏళ్ల తర్వాత తద్దినం పెట్టచ్చు. వెళ్ళిపోయిన వాళ్ళకి, కనిపించిన వాళ్ళకి, మాయమైన వాళ్ళకి 12 ఏళ్ల తర్వాత తద్దినం పెట్టచ్చు. కానీ దాని సంకల్పం వేరు. మామూలుగా పోయిన వాడికి పెట్టినట్టు పెట్టరు, దానికి లెక్క ఉంటుంది. ఎందుకంటే అనుమానం ఉంది అక్కడ.